ప్రాణాత్మ శరీరాలు సజీవ యాగముగా ఆయనకి సమర్పించుకో. ఈరోజు నేను చెప్తున్నాను, పరిశుద్ధాత్ముడు నీలోకి ఎంటర్ అవుతే నూతన సృష్టిగా మార్చేస్తాడు, ఆయన రూపములోకి మార్చేస్తాడు దేవుడు. దేవుని ఆత్మ కలిగి ఉన్నవారు ఆయన రూపములోకి మార్చేస్తాడు ఆయన. మనం మార్చుకోలేము, మనం బలహీనమే, కానీ దేవుడు బలవంతుడు. ఈరోజు మన జీవితాల్లోని మన సొంత జ్ఞానం మీద మనం మోస్తున్నాం, మన పాపాలు మనమే మోస్తున్నాం, మన భారం మనమే మోస్తున్నాం. యేసుప్రభు ఒక మాట చెప్తున్నాడు, ప్రయాసపడి భారం మోస్తున్న సమస్త జనులారా నా యొద్దకు రండి, మీకు విశ్రాంతిని కలిగజేస్తున్నానంటే మన పాపం మనమే మోస్తున్నాం. ఆయనకి అప్పచెప్పుకో, మన జీవితాన్ని ఆయనకి అప్పచెప్పుకో. సజీవ యాగముగా మన ప్రాణాత్మ శరీర ఆయనకి అప్పచెప్పుకుంటే అన్నీ ఆయన చూసుకుంటాడు. కష్టములో ఆయన ఉంటాడు, అవమానంలో ఆయన ఉంటాడు, అన్ని రంగాల్లో ఆయన ఉండి మనల్ని నడిపిస్తాడు. ఎందుకంటే అవమానములు, మనకి అవమానం వచ్చిందా నాకన్నా ముందు ప్రభుకే అవమానం అవమానం వస్తుంది. నాకు నష్టం వచ్చిందా నాకన్నా ముందు ప్రభుకే నష్టం వస్తుంది. నాకు ఏదైనా వచ్చిందా నాకన్నా ముందు ప్రభుకే వస్తుంది. ఎందుకంటే మనలో ఉన్నవాడు లోకములో ఉన్నవాడి కంటే గొప్పవాడు నజరేయుడైన యేసుక్రీస్తు. హల్లెలూయా. ఈరోజు నేను ఒక్క విషయం చెప్తున్నా మీకు, ఎగ్జామ్లో ఒక్కటే చెప్తున్నా. ఈ బైబులు మీకు అర్థం అవ్వాలంటే పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడాలి. ఫస్ట్ థింగ్, ఈ వాక్యము, ప్రతి వాక్యము మీ నర నరాల్లో జీర్ణించుకుపోతుంది. పరిశుద్ధాత్మ దేవుడు ప్రతిరోజు వాక్యం చదువుకొలిది ఆ వాక్యము జీవం గల, ఆ వాక్యము పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు ఎంటర్ అవు అయితే నీ జీవితాన్ని రూపాంతరంగా మార్చేస్తాడు ఆయన. ఆయనకి నువ్వు సమర్పించుకోవాలా. ఈరోజు మంచి పోరాటం పోరాడితేనే నా గురి ఎద్దుకి నేను పరుగెడుచున్నాను, గురి ఎద్దుకి నేను పరుగెడుచున్నాను. నా గురి ఎక్కడికి? మంచి పోరాటం పోరాడాలి మనం. ఈ లోకము యాత్రలో మనము ప్రయాసపడేది ఆత్మలు. ఏ ఆత్మ కూడా నశించిపోకూడదు. యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు, నేనే మార్గం, సత్యం, జీవం, నా ద్వారా తప్ప పరలోక రాజ్యములో అడుగు పెట్టడానికి స్థానం లేదు. యేసు ద్వారే మనకి నిత్య జీవం, యేసు ద్వారే ఒక మార్గం, యేసు ద్వారే జీవం, యేసు ద్వారే మనకి పరలోక రాజ్యం అడుగు పెట్టడానికి అవకాశం ఇచ్చాడు దేవుడు.
యేసే మన రక్షకుడు, యేసే అభిషిక్తుడు, యేసు క్రీస్తే మనకి అభిషేకించేవాడు. దేవుని ఆత్మతో నువ్వు నింపబడాల. అందుకని యేసు ప్రభు ఒక మాట చెప్తున్నాడు. యేసు ప్రభు నడుచుకున్నాడు ఎక్కడ? లూకా సువార్త ఒక మాట చెప్తున్నాడు, ఒకసారి చూద్దాం. అక్కడికి దేవుని ఆత్మ నడిపిస్తున్నాడు. హల్లెలూయా. లూకా సువార్త ఈ లోకంలో జీవించినప్పుడు యేసు ప్రభు, హల్లెలూయా, దేవుడికి మహిమ కలుగునుగాక. యేసు ప్రభు ఈ లోకంలోని ఆయన ఎలాగన మూడున్నర సంవత్సరాలు పరిచర్య చేసినప్పుడు అనేకులు ప్రభావితమయ్యారు. ప్రపంచమంతా ప్రజలందరూ. ఆఖరికి పన్నెండు మంది మంచి విత్తనాలు, నాలుగు విత్తనాలు ఉంటే సంఘంలో ఈ నాలుగు విత్తనాలే ప్రపంచాన్ని తిరిగి రాస్తారు. హల్లెలూయా. ఈరోజు లక్షలు నా నా సంఘానికి పది లక్షలు వచ్చారు, నా సంఘానికి నాలుగు లక్షలు వచ్చారు, నా సంఘానికి ఇరవై లక్షలు వచ్చారు. వద్దు, నాలుగు విత్తనాలు సరైన చేయి. యేసు ప్రభువు ఈ లోకంలో, యేసు ప్రభు ఈ లోకానికి వచ్చాడు. వచ్చినప్పుడు ఎంతమంది చేశాడు యేసు ప్రభు? లక్షల మంది, లక్షల ప్రభు ఒక మాట చెప్తున్నాడు, మంచి పోరాటం పోరాడితే నీ తుదుముట్టించి తిని. మంచి పోరాటం, మంచి మనస్సాక్షి, మంచి పోరాటం పోరాడితే నీ తుదుముట్టించి తిని. యేసుప్రభు ఎంతో అనేకులు లక్షల మంది యేసుప్రభు వెంబడించారు. ఆఖరికి ఎంతమంది తేలేరంటే అనేకులను యేసుప్రభు పిలుచుకున్నారు. అక్కడ నిలబడిన వాళ్ళు అందరూ చెదిరిపోయారు. కానీ దేవుడు ఏర్పరచుకున్నవారు ఆఖరి పన్నెండు మంది. ఆ పన్నెండు మందిలో ఒక్కరు ఇస్కరియోతు యూదా కూడా డబ్బుకి అమ్మి అమ్ముడిపోయాడు, నాణాలకి అమ్మేశాడు యేసుప్రభుని. ఈరోజు ఎంతోమంది పరిచర్య కూడా డబ్బులకి అమ్మి అమ్మేసుకుంటున్నారు. డబ్బు శాశ్వతమైనది కాదు. ధనం చూపిస్తాడు నీకు, ఎర్రేస్తాడు. ధనాన్ని చూపిస్తాడు నీకు, ఎర్రేసి పక్కదారి పట్టిస్తాడు. ఈ ధనము నీతో రాదు, ఈ ఆస్తులు నీతో రావు. మంచి పోరాటం పోరాడి తిని తుదుముట్టించి తిని పరిశుద్ధాత్మ శక్తితో నింపబడితే నా ఆలోచనలన్నీ ఆ పరలోకం పైనింటి వాటిని నేను ఆలోచిస్తాను, కానీ ఈ భూ సంబంధమైన ఆలోచనలు రావు.
దేవుని ఆత్మశక్తితో నేను నింపబడితే ఆ పరలోక ఆలోచనలు వస్తాయి. పర పర సంబంధమైన ఆలోచనలు వస్తుంది కానీ భూ సంబంధమైన ఆలోచనలు రావు. అంటే భూ సంబంధమైన ఆలోచనలు మనకి తినడానికి బట్ట ఇస్తాడు, ఉండడానికి ఇల్లు ఇస్తాడు. అన్ని విషయములో అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని దేవుడు మనకి మనం స్వతంత్రించుకుంటాం. ఆమేన్. ఇది ఇస్తుంది కాక ఆ పరలోక రాజ్యం కూడా మనకి అనుగ్రహిస్తాడు. మన మనస్సు దాని మీద ఉంచాలి కానీ ధనం మీద ఎప్పుడు ఉంచకూడదు. ధనము శాశ్వతమైనది కాదు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనము దేవుడు వైపు తిరగట్లేదంటే, కొంత దేవుడు పరిశుద్ధాత్మ దేవుడు మాట్లాడుతున్నాడు. కొంతకాలం వరకు ఆత్మ ఆత్మానుసారంగా నడుచుకున్నారు, ఇప్పుడు శరీరానుసారంగా నడుచుకుంటున్నారు. ఇప్పుడు పోరాటం తగ్గింది, నా గురి దక్కింది, గురి ఎద్దకు పరిగెట్టలే, లోకములో ఉన్న వాటిని వైపు పరిగెడుతున్నారు. లోకములో ఏటున్న శరీరాశ, నేత్రాశ, జీవపుట్టుమం, ఈ తండ్రి రాజ్యములో చేరలేవు. ఈరోజు మన జీవితాల్లో దేవుడికి నువ్వు సమర్పించుకో. ఎప్పుడైతే ఆయనకి నువ్వు సమర్పించుకుంటే ప్రాణాత్మ శరీరాలు సజీవ యాగముగా మన ప్రభుకి సమర్పించుకుంటే, పరిశుద్ధాత్మ దేవుడు మనలోకి ఎంటర్ అయినప్పుడు ఆయన రూపాంతరంగా క్రీస్తు రూపంలోకి చెక్కబడతాం మనం. ఇక్కడ చూద్దాం లూకా సువార్త నాలుగో అధ్యాయం. యేసు ప్రభు ఈ లోకంలో ఎలాగ జీవించాడు, ఎలాగా ఆయన అడుగులేశాడు ఒకసారి చూద్దాం. ఆ లూకా సువార్త నాలుగో అధ్యాయం మొదటి వచనం. యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై యొర్దాను నది నుండి తిరిగి వచ్చి నలభై దినములు ఆత్మ చేత అరణ్యములో నడిపింపబడి అపవాది చేత శోధింపబడుచుండెను. ఆ దినములో ఆయన ఏమీ తినలేదు. ఇక్కడ మొదటిగా యేసు యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై, ఇప్పుడు నీ పేరు పెట్టుకోండి, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడై. ఇప్పుడు నీ పేరు ఏ ఏ పేరు ఉందో, ఎలిషా పాల్ రెడ్డి పరిశుద్ధాత్మ పూర్ణుడై. ఇప్పుడు నీ పేరు డేవిడ్ పాల్ పరిశుద్ధాత్మ పూర్ణుడై, సామేల్ పాల్ పరిశుద్ధాత్మ పూర్ణుడై, పౌల్ పరిశుద్ధాత్మ పూర్ణుడై, పరిశుద్ధాత్మ పూర్ణుడుగా యేసు ప్రభు నడిచాడు కదా, ఆత్మ ద్వారా నడి నడిపింప. ఇక్కడ దేవుని ఆత్మ చేత అరణ్యములోకి నడిపింపబడి, ఆత్మ చేత అంటే ఈరోజు దేవుని ఆత్మ చేత నువ్వు నడిపి నడుస్తున్నావా?
దుస్ దేవుని ఆత్మ చేతను నడిపింపబడాల. అప్పుడు మంచి పోరాటం పోరాడితేనే పరిశుద్ధాత్ముడు ఎంటర్ అవుతాడో నీ జీవితాన్ని, నీలో ఉన్న చెత్తంతా ఏరేసి బయటపడేస్తాడు. ఒక ఎగ్జాంపుల్ చెప్తా మీకు. మనం బలహీనమే కానీ దేవుడు బలవంతుడు. ఆయనకి అర్పించుకోవాలి మనం. మనం ఆయనకి అర్పించుకున్నప్పుడు దేవుడు నిన్ను రూపాంతరంగా ఆయన పోలికలోకి చెక్కబడతాం మనం. అప్పుడు ఏ బోధ, ఇది దేవుని నుంచి వచ్చే బోధ, దుష్టుడు బోధ, కల్పనా కథలు బోధ, దురద చెవుల కోసము ఏర్పాటు చేసుకున్న బోధ. అంటే కొంతమంది ఏర్పాటు చేసుకుంటారు సంఘంలోని, దురద చెవులు ఉంటాయి, ఈ కల్పనా కథలు చెప్తారు, మోటివేషన్ చెప్తారు, మనుషుల్ని మాయలో పడేస్తారు. ఆ బోధలు ఉన్నాయి, చాలా జాగ్రత్తగా. అందుకని అజ్ఞానం వలె కాకుండా జ్ఞానం వలె నడుచుకోమన్నాడు. ఈ చెడ్డ దినాల్లో మనం బతుకుతున్నాం. ఈ చెడ్డ దినాల్లో సమయం పోనీయక దేవుని కొరకు ఈ సమయాన్ని కేటాయించాలి. ఈరోజు యేసు ప్రభు ఆత్మ, యేసు ఆత్మపూర్ణుడుగా ఈరోజు ఆత్మ పూర్ణుడిగా నువ్వు నడుచుకోవాలి. యేసులాగా మనం నడవాలా. యేసులాగా ఆత్మ పూర్ణుడిగా నువ్వు నడిపిస్తున్నప్పుడు ఆత్మ చేత నువ్వు నడిపింపబడాలా. ప్రతి క్రైస్తవుడు, యేసు రక్తంలో కడగబడిన ప్రతి బిడ్డ, ఆయన బిడ్డ, యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ ఆత్మ పూర్ణుడిగా నువ్వు నడవాలా. ఆత్మ చేత నువ్వు నడిపింపబడాలా. అప్పుడు ఏ బోధ అనేది క్లియర్గా దేవుని ఆత్మ ద్వారా దేవుడు నీకు చెప్పేస్తాడు. ఎవరైనా ఎవరైనా చెప్పారనుకో బోధలు, ఈ బోధ దేవుని నుంచి వచ్చిందా, ఈ క కల్పనా కథలా అని దేవుడు తేటగా అట్టి వివేకాన్ని, అట్టి జ్ఞానాన్ని దేవుడు నీకు ప్రసాదిస్తాడు. హల్లెలూయా. ఇక్కడ అప్పుడు నాలుగో అధ్యాయం పద్నాలుగో వచనం, అప్పుడు యేసు ఆత్మ బలముతో గలిలయకు తిరిగి వెళ్ళెను. ఆత్మ బలం, యేసు ఆత్మ బలముతో. ఈరోజు నీ పేరు పెట్టుకోండి, డేవిడ్ పాల్ ఆత్మ బలముతో నడిచాడు. ఆత్మ బలముతో నువ్వు వెళ్ళినప్పుడు నువ్వు ఎక్కడ ఏ ప్రాంతానికి వెళ్తావో అక్కడ దెయ్యాలు గలగలగల కొట్టుకుంటాయి. ఆత్మ బలముతో నువ్వు నడవాల. యేసు ప్రభు నడిచినప్పుడు దెయ్యాలు పారిపోయాయి దెబ్బకి. అక్కడ రోగాలు స్వస్థత వచ్చాయి. చనిపోయిన వారు లేచాడు దేవుడు, లేపారు.
ఎవరైతే చనిపోయారో అక్కడ చనిపోయిన వారు లేచారు. ఆత్మ బలముతో నువ్వు నడువు నడిచినప్పుడు నా గురి మంచి పోరాటం పోరాడితేనే. అక్కడ దెయ్యం కూడా చెప్తుంది. హల్లెలూయా. అపోస్తుల కార్యాల్లోని అక్కడ పౌలు అంటే ఎవరు దెయ్యం దెయ్యం చెప్తుంది. నువ్వంటే ఎవడు, నీ కాంటాక్ట్ ఎవరితో ఉంది? దెయ్యంతో ఉన్నావు అనుకో, దెయ్యాల బోధ వస్తుంది. నీ దెయ్యం కూడా బోధిస్తుంది, దెయ్యం కూడా వాక్యం చెప్తుంది. కానీ పరిశుద్ధాత్మదుడు పౌలుతో ఎందుకు, సర్వోన్నతుడైన దేవుడు దాసుడని దెయ్యమే చెప్తుంది. నువ్వు ఏ స్థితిలో ఉన్నావు ఒకసారి గమనించు. దెయ్యాలు కూడా తెలుసు నువ్వు ఎవడవో. లోకంలో ఉన్నావా, దేవుడితో ఉన్నావా, దెయ్యం కూడా చెప్తుంది నీకు. అందుకనే దేవుని ఆత్మతో ఎప్పుడైతే నువ్వు నడిపిస్తావో దెయ్యాలు కూడా గడగడగా వణుకుతాయి. అడుగుపెట్టే ప్రతి స్థలము కూడా అక్కడ అద్భుత కార్యాలు జరిగిస్తాడు, రోగాలను స్వస్థపరుస్తాడు, బంధకాలు ఉన్నవారిని విడుదల చేస్తాడు, చీకట్లో ఉన్నవారిని వెలుగులో నడిపిస్తాడు. అట్టిగా దేవుని ఆత్మ అభిషేకాన్ని దేవుడు నీకు అనుగ్రహిస్తాడు. దేవుడు చేత నువ్వు ఏర్పాటు చేసుకున్నావు. నువ్వు మొదట్లోనే ఉన్న విశ్వాసం, మొదట్లో ఉన్న ఆత్మానుసారంగా ఇప్పుడు శరీరానుసారంగా నడుస్తున్నావు. దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. ఈరోజు దేవుని ఆత్మ చేత నువ్వు నడిపింపబడాలి. ఇక్కడ యేసు ప్రభు, యేసు పరిశుద్ధాత్మ పూర్ణుడుగా ఇక్కడ పద్నాలుగో వచనంలో యేసు ఆత్మ బలముతో, ఈరోజు పరిశుద్ధాత్మ ప్రతి క్రైస్తవుడికి నేను చెప్తున్నాను, ప్రతి బిడ్డ యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డ ఆయన రాజ్యములో ఎలా అంటే పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు, ఆత్మ పూర్ణుడిగా ఆత్మ బలముగా నువ్వు నడిచినప్పుడు, ఆత్మ చేత నువ్వు నడిపింపబడినప్పుడు ఈ లోకాన్ని జయించే శక్తి మన ప్రభువుకి ఇచ్చాడు. ఈరోజు మన జీవితాల్లో ఎందుకు మనం పడిపోతున్నామంటే ప్రార్థన శక్తి లేదు. దేవుని ఆత్మ చేత ఆత్మలో ప్రార్థన చేయట్లే, ఆత్మలో దేవుని వాక్యం చదవట్లే. నేను ఒకటే చెప్తున్నా, నువ్వు మామూలుగా ప్రార్థన చేస్తే దేవుడి దగ్గరికి వెళ్ళదు. పరిశుద్ధాత్మ శక్తితో నింపబడినప్పుడు, ఆత్మలోను ప్రార్థన చేసినప్పుడు, ఏక మనసు ఏక ఆత్మతోను ప్రార్థన చేసినప్పుడు, మన ప్రార్థన ఏక మనసు ఏకాత్మతో ఎప్పుడైతే ప్రార్థన చేస్తావో అప్పుడు మన ప్రార్థన సంపూర్ణంగా జరిగిస్తాడు. ఇప్పుడు స్తుతించట్లే, దేవుణ్ణి స్తుతించట్లే అంటే దే పరిశుద్ధాత్ముడు మనలోకి వచ్చినప్పుడు ఎల్లప్పుడూ దేవునికి కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తాం.
ఎల్లప్పుడూ ప్రభువా, ఈ దినము నాకు ఒక దినము ఇచ్చినందుకు స్తోత్రాలయ్యా, ఈ ఆరోగ్య ఈ ఆరోగ్యం నాకు ఇచ్చినందుకు స్తోత్రాలు తండ్రి, ఈ ప్రభువా యేసయ్యా. అప్పుడు మన ప్రార్థన బలవంతుడుగా ఉంటుంది. ఆత్మ పూర్ణుడుగా ఆత్మ బలముతో యేసు ప్రభు నడిచాడు ఈ లోకములో. అలాగే యేసులాగా మనము నడిచినప్పుడు, యేసులాగా అడుగు వేసినప్పుడు, అడుగు పెట్టే ప్రతి స్థలము నీదవుతుంది. అడుగు పెట్టే ప్రతి స్థలము అక్కడ అద్భుత కార్యాలు జరిగిస్తాడు. ఈరోజు మన జీవితాల్లో పిట్టకథలు, సొట్టకథలు ఇవద్దు, ఈ బోధలొద్దు, కల్పనా కథలు, దురద చెవులకి ఆ బోధ. మనకి ఏ బోధ అంటే తెలిసిపోతుంది. పరిశుద్ధాత్ముడు నీకు వెంటనే బయలుపరిచేస్తాడు. అందుకనే రెండు చేతులెత్తి రిక్వెస్ట్ చేస్తున్నాను, ఆత్మని మీరు పొందుకున్న పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు పొందుకున్నప్పుడు యేసు ప్రభు చెప్తున్నాడు అపోస్తుల కార్యాలు, మీరు వెళ్ళి యెరూషలేముకి వెళ్ళి నువ్వు ప్రకటించొద్దు, ముందు కనిపెట్టు, కనిపెట్టి నా ఆత్మని మీరు పొందుకున్న తర్వాత అప్పుడు వెళ్ళండి. అపోస్తుల కార్యాలు చదవండి, పరిచర్య విధానం, మంచి పోరాటం పోరాడు తిని. పౌలు గారు అంటారు, మంచి పోరాటం పోరాడుతని నేను తుదిముట్టించి తిని. నా జ్ఞానం ఉంది, నా జ్ఞానంతో నేను మాట్లాడట్లేదు. నాకు పౌలు గారు మామూలు వ్యక్తి కాదు. ఆయన గమానీయులలోని ధర్మశాస్త్రాన్ని నేర్చుకున్నాడు పౌలు. ఈ పన్నెండు పత్రిక ఈ సంఘానికి ఒక దేవుడు ఒక ప్రత్యక్షత ఇచ్చాడు పౌలు గారికి. సంఘములు ఎలాగా బోధించాలో, ఎవరికి ఎవరికి చేయాలో, సంఘాన్ని ఎలాగ కట్టాలో ప్రత్యక్షత యేసు ప్రభు పౌలు గారికి ఆ ప్రత్యక్షత ఇచ్చాడు. పేతురు పేతురు గారికి ఒక ప్రత్యక్షత, ప్రతి దైవ సేవకులకి ఒక ప్రత్యక్షత ఇస్తాడు దేవుడు. ఆ దర్శనము, ఆ దర్శనం వెంబడి నువ్వు ఎప్పుడైతే వెంబడిస్తావో ప్రతి ఒక్కటి దేవుడు నీకు బోధించి పరిశుద్ధాత్మతో ఆత్మ పూర్ణుడిగా ఆత్మ బలముతో నువ్వు నడిచినప్పుడు, ఆత్మ ద్వారా నువ్వు నడిచినప్పుడు ప్రతి ఒక్కటి దేవుడు నీకు బోధించి సరిచేస్తాడు. ఒకవేళ పక్కదారి వెళ్ళిపోయినప్పుడు కూడా దేవుడు సరైన మార్గములు నడిపిస్తాడు. పరిశుద్ధాత్ముడు సరైన మార్గములు నడిపిస్తాడు, నిత్య జీవములకు నడిపిస్తాడు. మంచి పోరాటం పోరాడు తిని, మంచి మనస్సాక్షి కలిగి మంచి పోరాటం పోరాడు తిని, నా గురి యొద్దకే నేను పరుగెడుచున్నాను.
ఎందుకంటే చెప్తున్నాను, ఇది నా సొంత జ్ఞానంతో నేను మాట్లాడట్లేదు, దేవుని ఆత్మ ద్వారా నేను మాట్లాడుతున్నాను కానీ నా సొంత బుద్ధి సొంత జ్ఞానంతో నేను మాట్లాడట్లేదు. దేవుని సన్నిధానములో ప్రార్థన చేసి, ప్రభువా నేను ఏది ప్రకటించాలో ఏది బోధించాలో ఆయన్ని కడిగి నేను బోధిస్తున్నా. ఏదో నా సొంత జ్ఞానంతో నేను మాట్లాడట్లేదు. ఈ వాక్యం మీతో మాట్లాడుతున్నాడు దేవుడు. ఎందుకంటే మొదటిగా నువ్వు ఆత్మానుసారంగా నడుచుకున్నావు, ఇప్పుడు శరీరానుసారంగా నువ్వు నడుస్తున్నావు. అది దేవుడు బాధపడుతున్నాడు. ఈరోజు పరిశుద్ధాత్మ శక్తితో నువ్వు నింపబడు, ఉపవాసం ఉండి ఆయనకి మంచి గురి యొద్దకే పరిగెట్టు, మంచి పోరాటం పోరాడి తిని తుదుముట్టించి తిని దేవుని మంచి మనస్సాక్షి కలిగి ఉండు. దేవుడు నిత్య జీవం మనకి, మన కుటుంబానికి, మన సంఘానికి దేవుడు అనుగ్రహిస్తాడు. ఆమేన్. చిన్న ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, మాతో మాట్లాడిన విధానం బట్టి నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. పనికి రాని వాని నన్ను ప్రభువా నీ పాత్రగా నన్ను వాడుకున్నందుకు నీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నానయ్యా. ఎంతమంది అయితే ఈ వాక్యం ప్రభువా ఆలకిస్తున్నారో వాళ్ళందరికీ తండ్రి వాళ్ళ జీవితాల్లో నూతన పరిచి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ప్రతి బిడ్డను కూడా తండ్రి ప్రభువా నీ ఆత్మతో యేసు రక్తంలో కడగబడిన ప్రతి బిడ్డ కూడా తండ్రి నీ పరిశుద్ధాత్మ శక్తితో నింపి ఈ వాక్యాన్ని తండ్రి ప్రభువా నూరంతల ఫలించి తండ్రి వాక్యానుసారంగా నడుచుకున్నట్టుకు ఆత్మపూర్ణుడుగా ఆత్మ బలముతో ఆత్మ చేత నడిపింపబడాలయ్యా. ప్రతి బిడ్డ యేసు రక్తములో కడగబడిన ప్రతి క్రైస్తవుడు తండ్రి ప్రతి బిడ్డని యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డని ఆత్మతో నింపు తండ్రి. రక్షణ లేనోళ్ళకి రక్షణ దయచే తండ్రి. ఏ ఆత్మ కూడా నశించిపోవడం నీ చిత్తం కాదయ్యా. అందరూ మారు మనసు పొందాలనే తండ్రి చిత్తం. అందరినీ రక్షించి కాపాడయ్యా. ఏ కుటుంబంలో ఏ లోటు ఉందో ఆ లోటుని తీర్చి అప్పుల బాధల నుంచి బా తండ్రి విడుదల దయచేసి, వ్యాపారంలో నష్టపోయారయ్యా ఆ వ్యాపారాన్ని తిరిగి పునరుద్ధాన అనుగ్రహించి తండ్రి ఏదైతే పోగొట్టుకున్నారో రుణంతల ఆశీర్వాదం తండ్రి అనుగ్రహించి యోబుకి ప్రభువా డబుల్ బ్లెస్సింగ్ ఇచ్చావు ప్రభువా. ఆ బ్లెస్సింగ్ ఆలకించిన ప్రతి బిడ్డకి తండ్రి రుణంతల ఆత్మతో రుణంతల తండ్రి ఆశీర్వదించయ్యా తండ్రి. డబుల్ బ్లెస్సింగ్ దయచేసి అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని తండ్రి యేసు రక్తములో కడగబడిన ప్రతి బిడ్డకి తండ్రి అబ్రహాంకి ఇచ్చిన ప్రతి ఆశీర్వాదాన్ని తండ్రి ప్రతి బిడ్డ మీద తండ్రి యేసు నామములో దీవిస్తున్నాను, ఆశీర్వదిస్తున్నాను తండ్రి. అందరూ తండ్రి రక్షణలోకి నడిపించి, ప్రతి బిడ్డని దీవించి ఆశీర్వదించి యేసు నామములో అడుగుచున్నాం తండ్రి, ఆమేన్. మన తండ్రి అయిన దేవుని ప్రేమ, మన ప్రభువైన యేసుక్రీస్తు కృప, పరిశుద్ధాత్మ అన్యోన్య సావాసం మనకి సకల పరిశుద్ధులకి దేవుని కృప ఎల్లప్పుడూ తోడైయుండునుగాక. Amen, amen, amen. Praise Lord.